మోడీ గారు కూడా దాన్ని ఆమోదించి మనకి నేషనల్ హైవే బైపాస్ రోడ్డు ఇవ్వడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా అక్కడ ఆమోదించిన తర్వాత కూడా మనకు సంబంధించిన ఒక అధికారి, నేషనల్ హైవేకి సంబంధించిన ఒక అధికారి ఆంధ్ర వాడు ఉండేవాడు. ఆయన అనంతపురం జిల్లాకు సంబంధించిన వ్యక్తి, గిరిధర్ అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి అధికారి పూర్తి స్థాయిలో మనకి సహకారం ఇచ్చి ఆ విషయాన్ని కూడా నేను తెలియజేస్తాను. ఎందుకంటే ఆయన లేకపోతే ఇంకా డిలే అయ్యే పరిస్థితి వస్తూ ఉండేమో. మనం కూడా మన మూర్తిని పంపించి అక్కడ ఉన్నటువంటి గిరిధర్ గారికి ఫోన్ చేసి మాట్లాడి, సార్ ఏదే విధంగానైనా మీరు సహకరించాలా, ఎందుకంటే మీరు ఆంధ్ర వాళ్ళు కాబట్టి మీరు ఎంతో సహకరించాలని చెప్పిన తర్వాత ఆయన కూడా సహకరించడం జరిగింది. దాదాపుగా 2-3 సార్లు పైనే మన మూర్తి గారిని పంపించి ఫైల్ ఎక్కడుందో కదిలిచ్చి ఢిల్లీ లెవెల్లో ఆ ఫైల్ని కూడా గిరిధర్ గారి టేబుల్ మీద వచ్చేట్లు చేసిన తర్వాత ఇమ్మీడియట్గా ఆయన మనకి శాంక్షన్ చేసి డబ్బు కూడా రిలీజ్ చేసే పరిస్థితి కూడా చేయడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నాను. ఏమున్నా కూడా ఆయన్ని మర్చిపోయే పరిస్థితి లేదు. ఆయన చేసిన సహకారం చాలా ఉంది కాబట్టి ఆయన ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా బైపాస్ రోడ్ శాంక్షన్ అయ్యి టెండర్ పిలిచిన తర్వాత కాంట్రాక్ట్ ఎవరు కూడా ముందుకు రాలే. దాదాపుగా 3 సార్లు టెండర్లు పిలిచినా కూడా ఎవరు రాకపోతే మన మూర్తి గారే ఒక కాంట్రాక్ట్ని వెతుక్కొని చంద్రశేఖర్ రెడ్డి గారిని ఆయన నా దగ్గర పిలుచుకొచ్చి మాట్లాడి, ఏదున్నా కూడా ధైర్యంగా పనిచేయండి, ఏది ఆశించే పరిస్థితి లేదని చెప్పిన తర్వాత కూడా ఆయన ధైర్యంగా టెండర్ వేసి ఆ టెండర్ ద్వారా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఆయనే అధిగమించిన అని చెప్పి, ఎందుకంటే అధికారులు సహకరించినారు, ఇక్కడ రైతులు సహకరించారు, కొద్ది కొద్దిగా ఇబ్బందులు ఉన్నా కూడా అవి తొలగిపోయినాయి. ఏదున్నా కూడా నేషనల్ హైవే సర్వే చేసినాక ఎవరికి కూడా దాని మీద అథారిటీ ఉండదు. ఏదున్నా వాళ్ళు సర్వే ప్రకారంగా చేసిన తర్వాత చాలామంది నా మీద ఎన్నో రకాలుగా అభాండాలు వేయడం కూడా జరిగింది.